పేద ప్రజల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమని ప్రభుత్వ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని రైతు వేదికలో నలభై రెండు మంది లబ్ధిదారులకు నలభై రెండు లక్షల రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులను, ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను ఆది శ్రీనివాస్ శనివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు నాణ్యమైన విద్యుత్, ఎరువులు, మేలైన వంగడాలను ప్రభుత్వం తరపున అందిస్తున్నామని తెలిపారు. రైతులకు ఏకకాలంలో రైతు ప్రయోజనాల కోసం ఇరవై ఒక్క వేల కోట్ల మేర రుణమాఫీ చేయడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందని, అందులో భాగంగానే మహిళా ప్రజలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఐదు వందల సిలిండర్ రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని, బీజేపీ ప్రభుత్వం ఇలాంటి పథకాలను తమ రాష్ట్రంలో ఎందుకు అమలు చేయడం లేదని అన్నారు. భారతదేశ చరిత్రలో సన్నబియ్యం అందిస్తున్న ఏకైక ప్రభుత్వం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, మాజీ Z P T C Nagam Kumar, market committee vice chairman Bojja Mallesham, revenue ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, మహేందర్, గ్రామ శాఖ అధ్యక్షులు దారం చందు, నాయకులు గొట్టె ప్రభాకర్, పులి సత్యం, ముసుకు ముకుందారెడ్డి, ఏగోపుల శ్రీనివాస్, సంతపురి బాలు, దోసి శ్రీనివాస్ రెడ్డి, బాణాల రవీందర్ రెడ్డి, వట్టిమల రవి, ఏనుగంటి శంకర్, గజగంటి ప్రభాకర్, సాయి లబ్ధిదారులు పాల్గొన్నారు.
మీరంతా కూడా మార్పును కోరుతూ ఇందిరమ్మ రాజ్యం రావాలి, ప్రజాపాలనకు మళ్ళీ తెరలేవాలి, పేదలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏదైనా అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమనే మాట. ఇక్కడ కూడా బీసీ బిడ్డగా మనవాన్నే గెలిపించుకుందామని చెప్పిన ఆలోచనతో మీరంతా ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించడంతో పాటు రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించడానికి కారకులైనటువంటి సందర్భంలో మన ప్రాంతానికి కానీ ఓవైపు అభివృద్ధి, ఓవైపు సంక్షేమాన్ని ఏ విధంగా ఈ ప్రభుత్వం తీసుకొని పోతుందో ఒకసారి చర్చించుకునే క్రమంలో ఓవైపు ప్రతిపక్షాలు ఆడిపోసుకుంటున్నటువంటి సందర్భం అక్కస్తో రేవంత్ రెడ్డి గారి ఎదుగుదలను కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసి ఏం చేసింది ఏం చేసింది పదిహేను నెలల్లో చెప్పేటటువంటి వారికి కొన్ని సమాధానాలు చెప్పుకునేటువంటి అవసరం అవుతున్న సందర్భంలో నిన్నటికి నిన్న మొన్నటికి మొన్న రెండు రోజుల క్రితం పేదలందరికీ కూడా సన్న బియ్యాన్ని ఇచ్చిన వేళ ధనిక పేద తేడా లేకుండా ధనిక పేద తేడా లేకుండా ఎవరు ఊహించని విధంగా సన్న బియ్యాన్ని ప్రతి కుటుంబానికి ఇవ్వాలని చెప్పి రేషన్ కార్డు వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం ప్రారంభం చేస్తే ఎవరైనా ఊహించిర్రామ సన్న బియ్యం ఇస్తారని? చాలామంది పేదరిళ్ళకు వెళ్ళి గిరిజన తండాలో భోజనం చేసిన సన్న బియ్యం తీసుకొచ్చిన తల్లి ఇంట్లో ఆ తల్లి కళ్ళల్లో ఆనందం కనిపించింది. ఏమంటుంది, అంతకుముందు దొడ్డు బియ్యము ముద్దవుతుండే ముక్క వాసన కన్ను మూసుకొని మింగే వాళ్ళ బిడ్డ ఈరోజు సన్న బియ్యం ఇస్తున్నారు, మీ కడుపు చల్లకుండా రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తున్నారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ఇలాంటి ప్రభుత్వం రావాలి మళ్ళీ అని ఓవైపు పేదలంతా ఈ ప్రభుత్వాన్ని కొనియాడుతుంటే బీజేపీ అంటుంది ఇదే మండలంలో ఎక్కడో ఒక డీలర్ దగ్గరికి వెళ్ళి ఇది మా మోడీ బియ్యం అని చెప్పి పోస్టర్ వేస్తున్నారు. నేను అడుగుతున్నా మీ ద్వారా, ఒకవేళ ఈ బియ్యం మోడీయే అయితే పక్కన మహారాష్ట్రలో ఉన్నది మోడీ గవర్నమెంట్, మన ప్రాంతం వాళ్ళు చాలామంది బొంబాయి, vmd, సూరత్, షోలాపూర్లో ఉన్నారు. మీ బంధువులు ఉంటే ఒకసారి ఫోన్ చేసి అడగండి, మహారాష్ట్రలో సన్న బియ్యం ఇస్తుర్రా దొడ్డు బియ్యం ఇస్తుర్రా చెప్పండి. అక్కడ దొడ్డు బియ్యం ఇస్తున్నారు తల్లి, ఒకసారి ఆలోచన చేయండి. పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, దోస్తాన బీజేపీ, చూడండి అక్కడ కూడా దొడ్డు బియ్యం ఇస్తున్నారు. అంతెందుకు ఈరోజు మోడీ, అమిత్ షా ఇద్దరి దేశాన్ని పరిపాలిస్తుండ్రే, వాళ్ళ రాష్ట్రం గుజరాత్ రాష్ట్రంలో ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఫోన్ చేసి అడగండి, అక్కడ కూడా దొడ్డు బియ్యం. అంతెందుకు ప్రతి ఊళ్ళో రాజస్థాన్ హోటల్ వచ్చినాయి. రుద్రంగి చందుతో పాటు అనేక గ్రామాల్లో రాజస్థాన్ హోటల్ వచ్చినాయి. రాజస్థాన్ హోటల్కి పోయి వాళ్ళ భాషలో వాళ్ళ ఊరికి ఫోన్ చేయండి, మీ దగ్గర ఏ బియ్యం వస్తున్నాయని, దొడ్డు బియ్యం అని చెప్తారు. బీహార్ వాళ్ళు వచ్చిన కూలీలు ఈరోజు మనకు వరి నాట్లు తీసుకురావడానికి, వరి నాట్లు కోసడానికి వస్తున్నారు బీహార్ నుంచి. అడగండి బీహార్లో మీకు ఏ బియ్యం ఇస్తున్నారు మీ రేషన్ కార్డు మీద అని, దొడ్డు బియ్యం. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో దొడ్డు బియ్యం, ఒక తెలంగాణలో సన్న బియ్యం. అది రేవంత్ రెడ్డి గారి సర్కారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇస్తే ఈరోజు బీజేపీ వాళ్ళు కంటగింపుగా మేమే తీస్తున్నామని చెప్పి విష ప్రచారం, దుష్ప్రచారం చేస్తామని నమ్మదం దయచేసి గమనించమని కోరుతున్నా. మీ అందరూ కూడా ఇలాంటి ఆలోచనలు తిప్పికొట్టాలి, ఇలాంటి ఆలోచనలు గ్రామాల్లో చెప్పాలి. ఏం చేసింది పదిహేను నెలలంటే ఆడ తల్లుల్ని అడుగుతున్నా, ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజులల్లా, మీ ప్రమాణ స్వీకారం చేసినాక వారం రోజుల్లో ఆడ తల్లుకు ఆర్టీసీ బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నాము. నూట యాభై కోట్ల ప్రయాణాలైన మీ ఆడతల్లుల ప్రయాణాలు ఆర్టీసీలో ఒక్కరి దగ్గర టికెట్ పైన తీసుకుంటలే. పదిహేను రోజుల కింద లెక్క వరకు ఆర్టీసీ బస్సు ఎక్కిన వాళ్ళని లెక్క తీస్తే నూట యాభై కోట్ల ప్రయాణాలు ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ తరఫున ఆర్టీసీ బస్సు టికెట్లు ప్రభుత్వం కట్టి తల్లి ఆర్టీసీ కంటున్నా.